నాగార్జున సాగర్లో ఈటల రాజేందర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ దేశాన్ని 50 ఏళ్లపైన, రాష్ట్రాన్ని 40 ఏళ్లపైన పరిపాలించింది. కానీ ఎన్నడూ దళితులకు, మైనారిటీలకు ఒరగబెట్టింది ఏదీ లేదు. నేడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కేవలం ఒక్క గిరిజన మహిళకు మాత్రమే మంత్రి పదవి ఇచ్చారు. లంబాడీ జాతికి చెందిన ఎవ్వరికీ మంత్రి పదవి లేదు. కానీ బీజేపీ రాష్ట్రంలో గిరిజన దేవతల పేరిట సమ్మక్క సారక్క విశ్వవిద్యాలయాన్నే ఏర్పాటు చేశారు. ప్రధాని మోదీ దేశంలో మొట్టమొదటిసారిగా గిరిజన మహిళ ద్రౌపది ముర్మును రాష్ట్రపతిని చేశారు. కేంద్ర కేబినెట్లో 26 మంది ఓబీసీ మంత్రులు, 15 మంది దళిత, గిరిజన మంత్రులు, మహిళలు కూడా అధిక సంఖ్యలో ఉన్నారు. దేశంలో కాంగ్రెస్ పార్టీని నడిపించిన సోనియా గాంధీ మహిళ అయ్యిండి కూడా గత ప్రభుత్వ కాలంలో మహిళలకు 33% రిజర్వేషన్ కల్పించలేదు. ఇది నరేంద్ర మోదీ ప్రభుత్వం సాధించింది. ఏ దేశమైతే మహిళలను గౌరవిస్తుందో ఆ దేశం సుభిక్షంగా ఉంటుంది. ముస్లిం మహిళల పట్ల శాపంగా మారిన త్రిపుల్ తలాక్ను రద్దు చేసి వారికి భద్రత కల్పించారు. సబ్ కా సాత్ సబ్ కా వికాస్ అనే నినాదాన్ని ప్రధాని మోదీ అమలు పరుస్తున్నారు. ముద్ర లోన్లలో ఎక్కువ శాతం మహిళలకే అందిస్తున్నారు. ఈ రాష్ట్రంలో 52% బీసీలుంటే కేవలం ఇద్దరు మాత్రమే మంత్రులుగా ఉన్నారు. అందుకే బీజేపీ పార్టీ మాత్రమే సమన్యాయం, సమతుల్యం పాటిస్తుంది. సమాజంలో దిక్సూచిలా ఉండే పట్టభద్రులైన మీరు ఆలోచించండి. దళిత, మైనార్టీ పట్టభద్రులు ఆలోచించండి. ఏ పార్టీ ప్రజలకు సమన్యాయం చేస్తోందో చూసి ఆ పార్టీ బలపరిచిన అభ్యర్థినే గెలిపించండి. ఈ జిల్లాలలో రేవటి భవిష్యత్తు భారతీయ జనతా పార్టీది మాత్రమే. అందుకే ఈ పార్టీ బలపరచిన ప్రేమేందర్ రెడ్డికి ఓట్లు వేసి గెలిపించాలని కోరుతున్నాను.
జరుగుతూ ఉన్నారు. అలాంటి దానికి ఇప్పటిదాకా ముఖ్యమంత్రి గారి కిందనే పెట్టుకోవడం తప్ప గిరిజన మంత్రిత్వ శాఖ కూడా గిరిజన సందర్భం లేదు. ఇవాళ దేశంలో ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో గిరిజనులకి ఒక విశ్వవిద్యాలయం ఇచ్చి సమ్మక్క సారలమ్మ పేరిట స్థాపించిన ఘనత కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ హైదరాబాద్. దేశంలో ప్రధానమంత్రిగా అయిన తర్వాత ఒక దళిత బిడ్డకి 2014లో మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక దళిత బిడ్డని రాష్ట్రపతి చరిత్ర భారతీయ జనతా పార్టీ. ఏ మేధావులు ఎక్స్పెక్ట్ చేయకపోతే, ఏ రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయని స్థాయిలో ఒక ఆదివాసీ అడవి బిడ్డ ముర్మును రాష్ట్రపతి చేసిన ఘనత కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ. బిర్సా ముండా ఇప్పుడు ఆయన చరిత్రని మొదలు ఆ బిర్సా ముండా గొప్పతనాన్ని గిరిజన జాతికి అందించి ఆ సంస్కృతిని, ఆ సాంప్రదాయాన్ని, ఆ వీరోచితమైనటువంటి పోరాటాల చరిత్రని గిరిజన సమాజానికి అందించడమే కాకుండా ఇవాళ గిరిజనులకి 8 మందికి కేంద్ర క్యాబినెట్ లో తీసుకునే చరిత్ర కూడా మోడీ గారు కట్టారు. ఇవాళ కేంద్ర క్యాబినెట్ లో 76 మంది మంత్రులు ఉండి 27 మంది మంత్రులు ఓబీసీకి సంబంధించిన మంత్రులు. వీళ్ళ ముఖాలకి ఎన్నడూ కూడా ఇంతమంది ఓబీసీ మంత్రులు లేరు వాళ్ళ క్యాబినెట్.
దళిత మంత్రులు 12 మంది, గిరిజన మంత్రులు 8 మంది, మైనార్టీ మంత్రులు 5 మంది. తొలిసారి ఒక మహిళకి ఆర్థిక మంత్రిని నియమించిన ఘనత కూడా. అందువల్ల కేవలం ఓట్లు దండుకునే ప్రయత్నం చేసి తప్ప కాదు. ఇవాళ ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని నడిపించిన వ్యక్తి రాజీవ్ గాంధీ గారి తర్వాత సోనియా గాంధీ, ఒక మహిళ అయి ఉండి. మహిళలకు చట్టసభలలో రిజర్వేషన్ కావాలని చెప్పి అనేక సంవత్సరాలుగా పార్లమెంట్లో చర్చోపచర్చ జరిగింది తప్ప అమలు మాత్రం కాలేదు. కానీ మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో మహిళలకి రాష్ట్ర శాసనసభలో కానీ, శాసన మండలిలో కానీ, రాజ్యసభలో కానీ, రేపు పార్లమెంట్లో కానీ, లోక్సభలో కానీ 33% రిజర్వేషన్ కల్పించి మహిళలని గుర్తించి గౌరవించినటువంటి పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ. అందువల్ల నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఇవాళ మైనార్టీల విషయంలో కూడా త్రిబుల్ తలాక్ ఏ మత గ్రంథాలు ప్రవచించలే మహిళలకు అన్యాయం చేయాలి. ఏ దేశమైతే స్త్రీలను పూజిస్తుందో, ఏ దేశమైతే మహిళలను గౌరవిస్తో ఆ దేశం ఉన్నతంగా వస్తుంది. ఇవాళ ఒక్క మాట చెప్పాలంటే భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో ఇవాళ మహిళను పూజించేటువంటి సంస్కారం ఉన్నది ఈ దేశంలో. ఇవాళ మహిళలు, మైనార్టీ మహిళలకి ట్రిపుల్ తలాక్ కింద బ్లాక్ లిస్ట్ ఉక్కులేని పక్షులా ఉంది. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అని నినాదం ఇచ్చారు మోడీ గారు. అపీజ్మెంట్ పాలసీలకు పోకుండా మహిళలకి ట్రిపుల్ తలాక్ రద్దు చేసి వాళ్ళ జీవితాల్లో వెలుగునింపినటువంటి నాయకుడుగా. కరోనా వచ్చింది, ఆకలితో అలమటించే వాళ్ళు జనరల్గా అన్ని మతాల్లో ఉంటారు, అన్ని మతాలలో ఉంటారు. ఇవాళ బియ్యం ఇచ్చి, వ్యాక్సిన్ తయారు చేయించి, అందరికీ వ్యాక్సిన్ ఇచ్చి, ప్రపంచంలో ఏ దేశంలో వ్యాక్సిన్ కావాలి. ఇవాళ ఇలా ముద్రా లోన్స్ వస్తే ముద్రా లోన్స్ లో ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఇవాళ ఆర్థిక పరిపుష్టి ఎవరైనా ఎక్కువ అంటే మైనార్టీ ఇది జాతులు. ఇట్లా చెప్పకుండానే ఈ జాతుల్లో వెలుగుతున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ మాటలతో ఇద్దరే ఈ రాష్ట్రంలో గిరిజన మంత్రి చేసినట్టు మంత్రి లేడు. ఈ రాష్ట్రంలో 52% బీసీలు ఉంటే ఇద్దరే ఇద్దరు మంత్రులు, ఇద్దరే ఇద్దరు మంత్రులు. ఒకరు పొన్నం ప్రభాకర్ గారు, ఒకరు వరంగల్ గారు, ఇద్దరే, ఒక మంత్రి లేడు. అందుకనే తెలంగాణ రాష్ట్రంలో ప్రజలారా, ఇవాళ భారతీయ జనతా పార్టీ సమన్యాయం కావాలి, సమతుల్యత పాటించాలి, సామాజిక సమతుల్యత మరింత ఉండాలని కోరుకునే పార్టీ దాన్ని ఆచరించింది. ఇవాళ పట్టభద్రులుగా ఉద్యోగులుగా, రిటైర్డ్ ఉద్యోగులుగా, అడ్వకేట్లుగా, డాక్టర్లుగా సమాజంలో దిక్సూచిలాగా ఉండే మీరు ఆలోచించండి. ఇవాళ ఎవరు ఏ పార్టీ ఏ అభ్యర్థిని బలపరుస్తారు? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరు? భారతీయ జనతా పార్టీ బలపరుస్తున్న అభ్యర్థి ఎవరు? టీఆర్ఎస్ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థి ఎవరు? చూసుకోండి. ప్రేమేందర్ రెడ్డి గారిని ఇవాళ మా గిరిజన గ్రాడ్యుయేట్ పట్టభద్రులు, మా దళిత పట్టభద్రులు, మా మైనార్టీ పట్టభద్రులు, ఇతర వర్గాలు ఒకటికి రెండు సార్లు తర్కించండి. మంచేందో చెడేందో, మనవాడెవడో మీవాడెవడో, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరు కావాలని ఆలోచించుకోండి. ఇవాళ ప్రేమేందర్ రెడ్డి గారిని ఈ విధంగా చూపించారు. కాబట్టి ఈరోజు ఇక్కడ నారాయణ సార్లు పట్టభద్రులు మా కార్యకర్తలు నిత్యం ఇలా కలిసిమెలిసి జీవిస్తాం. ముమ్మాటికి నల్లగొండ జిల్లాలో పట్టభద్రుల ఆశీర్వాదాలు నిండుగా రేపు ప్రేమేందర్ రెడ్డి దొరకబోతారు. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లోనే మామూలు మీరు ఊహించలేకపోయింది. ఈ జిల్లాలో మనకు వస్తాయా ఓట్లు, ఇదంతా కాంగ్రెస్ కల్చర్ అని చెప్పి ఈ జిల్లాలో మేము కూడా గెలుస్తామనేటువంటి స్థాయికి వచ్చిందంటే రేపటి భవిష్యత్తు భారతీయ జనతా పార్టీ. కాబట్టి దయచేసి మీరు ఆలోచించి రేవంత్ రెడ్డి గారిని గెలిపించాలని.
Bhavana News Channel, please like, share, subscribe.